ఒక ఉద్యమ సందర్భాన్ని గుర్తు చేస్తున్నటువంటి సభల్లాగా ఇది అనిపిస్తూ ఉంది నాకు. తెలంగాణ రావడానికి తెలంగాణ రచయితలంతా ఎట్లా కలిసికట్టుగా ఒక ఉద్యమాన్ని భావజాల వ్యాప్తి కోసం ఆ రోజు మరసం సభల్లో నిర్వర్తించాలనేటువంటి ఒక సంకల్పంతో ఆ రోజు ఏర్పడినటువంటి ఒక వేదిక ద్వారా ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళా వర్తమాన సాహిత్య సందర్భాన్ని మాట్లాడుకోవడమే ఒక ఇంత విచిత్రమైన పరిస్థితి అయినప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితిలో ఇవాళ ఈ సభలు మనం జరుపుకుంటున్నాం. ఇట్లాంటి సభల్లో ఆ రోజు మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమానికి సంబంధించి వరంగల్లో జరిగిన రాష్ట్ర రచయితల మహాసభల్లో కాళోజీ కీలకోపన్యాసంతో ప్రారంభమైనటువంటి సభలు మనకు ఒక ఉత్తేజాన్ని కలిగించాయి. భావజాల వ్యాప్తికి ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా రచయితలుగా తమ కాంట్రిబ్యూషన్ను తమ నిర్వర్తించుకుంటూ తెలంగాణ ఉద్యమం పట్ల మనదైనటువంటి ఒక క్రియాశీల పాత్రను ఎలా పోషించాలి అనేటువంటి నేపథ్యంతో ఎవరు ఎన్ని చెప్పినా కూడా రాజకీయాలకు మనం అనుగుణంగా ఉండాలని ఒకరు, వద్దని ఒకరు అనుకున్నప్పుడు, లేదు రచయితలు ప్రజల పక్షం మాత్రమే వహించాలనేటువంటి ఒక ఒక విశ్వాసంతోని ఒక భరోసాతోని పలు పలు జిల్లాల్లో రచయితల వేదికలుగా ఆ రోజు పలు జిల్లాలకు వెళ్ళి ఒక భావజాల వ్యాప్తి కృషి చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఇవాళ మళ్ళీ అలాంటి సందర్భమే వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా. నేను మొన్నటి వరకు తెలంగాణ ఆకాంక్షల పట్ల వచ్చినటువంటి పాలనలో కొంత నిరాసక్తత మనకు కలిగిన మాట వాస్తవం. దాన్ని ఎవరు కూడా వివేదించలేని సందర్భం కూడా. ఏ మనుషుల గురించి అయితే మనం మాట్లాడుకుంటామో ఆ మనుషులతోని దూరమైనటువంటి సందర్భాన్ని కూడా గత పాలన కొంతవరకు చేసింది. ఉండొచ్చు కాక అభివృద్ధి కార్యక్రమాలు, కానీ మనుషుల పట్ల వ్యవహరించినటువంటి తీరు పట్ల మాత్రమే రచయితల యొక్క రచయితల యొక్క పాత్ర ఎట్లా ఉంటుంది అనేది మనం నిర్దేశించుకున్నాం. అందుకే ఎప్పుడైతే మనిషిని గుర్తించమో, ప్రజలు మాత్రమే తప్పు చేస్తారని మనం అనుకుంటున్నటువంటి సందర్భంలో ప్రజలు ఎలాంటి తప్పు చేయరనేటువంటి మరో తీర్పు ఇచ్చినటువంటి సందర్భంలో ఇవాళ మళ్ళీ మన సాహిత్యానికి, సంస్కృతికి, భాషకు ఎలాంటి సందర్భం దాపురించిందో ఆ సందర్భాన్ని మనం ఎట్లా మాట్లాడుకోవాలో ఆ ఆ ఉద్దేశాన్ని నిర్దేశించుకునే లక్ష్యంతోనే ఇవాళ తెలంగాణ రచయితల సంఘం తనదైన పాత్ర వహిస్తుంది. కాళోజీ చెప్పినట్టు నేనింకా నా నుండి మా వరకే రాలేదు, మనం అన్నప్పుడు కదా ముందడుగు. ఆ మనం గురించి వేసేటువంటి ఒక ప్రయత్నం లోపట కేవలం ఇవాళ మనం ఒకడిని డాక్టర్ అంటే పలుకుతాడు, ఒకడిని వకీల్ అంటే మాట్లాడతాడు, లేదు ఇంకొకడిని రాజకీయ నాయకుడు మంత్రి అంటే మాట్లాడతాడు, ఇంకొకడిని కలెక్టర్ అంటే మాట్లాడతాడు. కానీ మనిషిని మనిషి అంటేనే కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ మనిషిని గుర్తించేటువంటి సందర్భం, ఆ మనుషులందరూ కలిసి ఒక మూర్తిమత్వాన్ని సిద్ధ నిర్మించుకున్నటువంటి సందర్భంలో, ఆ మనుషులందరూ కలిసి కొన్ని చిహ్నాలను నిర్మించుకున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ చిహ్నాల పట్ల, ఆ సంస్కృతి పట్ల వ్యవహరిస్తున్న తీరు పట్ల మాత్రమే మన వ్యవహారం ఉంది కానీ ఆ అభివృద్ధి పట్ల మాత్రం మనకు ఎలాంటి వ్యతిరేకత లేదు. ఆ సందర్భంలోంచి ఇవాళ తెలంగాణ రచయితలుగా మనదైనటువంటి బాధ్యత, పాత్ర ఎలా ఉండాలని నిర్దేశించుకునే సందర్భంలో ఇవాళ ఈ రెండో సెషన్ ప్రారంభించుకుంటున్నాం. రెండో సెషన్లో చాలామంది ప్రముఖులు ఉన్నారు. ఆ రోజు ప్రతి జిల్లాలో కాశీం సార్ మా వెంట ఉన్నారు. కాశీం సార్ వెంట వేదిక ఉంది. నిర్మల్లో, తర్వాత మిగతా జిల్లాల్లో కూడా కాశీం గారు వచ్చి మాట్లాడినటువంటి సందర్భం ఉంది ఉద్యమ సందర్భంలో. ఇవాళ అట్లాంటి కాశీం సార్ సాహిత్యం గురించి, వర్తమాన సందర్భంలో సాహిత్యం ఎట్లా ఉండాలి, మనకు మనము భిన్న అస్తిత్వాల మధ్య ఒక కుల ద్వేషంతో మాట్లాడుకున్నటువంటి సందర్భంలో ఇవాళ ద్వేషరహితమైనటువంటి ఒక స్పృహతోని, ఒక చైతన్యవంతమైనటువంటి ధారతోని మనం ఎట్లా ఉండాలి అనుకునేటువంటి పద్ధతిలో సార్ కూడా మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. అట్లాంటి సాహిత్యం గురించి, వర్తమాన సాహిత్య సందర్భంలో సాహిత్యం ఎట్లా ఉండాలనే దాని మీద వారు సరైన నిర్దేశం చేస్తారని నేను అనుకుంటా ఉన్నా. ముందుగా ఆచార్య సి కాశీం గారిని తన ప్రసంగ పాఠంతో ఈ సభను ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.